హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ మోరంగడ్డ పాయసం చేస్తున్నా. ఎలా చేయాలనో చూపిస్తా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మొరంగడ్డని 6, 7, 8 నెలలు నిండిన పిల్లలకు కూడా ఉడకబెట్టి కొంచెం అంత పిడికడంతా డైలీ తినిపిస్తే కూడా చాలా మంచిది. అరటిపండు ఒకరోజు, మొరంగడ్డ ఒకరోజు అలా కూడా తినిపించుకోవచ్చు. 8, 9 నెలల పిల్లల కాంచే తినిపించవచ్చు. కానీ నేను ఇక్కడ మొరంగడ్డని చెక్కు తీసి గీకి పక్కకు పెట్టుకున్నా. చాలాసేపు పెట్టొద్దు, ఎందుకంటే నల్లగా అవుతుంది. నాకు కూడా తెలియక చాలాసేపు పక్కకు పెట్టేసరికి కలర్ మారింది. కడాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకొని నా కాడున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేంపి పక్కకు పెట్టుకున్నా. అదే నేతిలో ఫస్టే గీకి పెట్టుకున్న మొరంగడ్డ తురుము కూడా వేసుకొని మంచిగా ఉడకనిచ్చిన, బ్రౌన్ కలర్ వచ్చిందాక. ఆ తర్వాత దాంట్లో హాఫ్ లీటర్ అన్ని పాలు పోసి ఈ తురుముని మంచిగా ఉడకనిచ్చిన. ఉడకాల చాలాసేపు, మంచిగా చిక్కగా అవుతుంది. తర్వాత దాంట్లో నీకు కావాల్సినంత చక్కెర, ఇలాచీలు, ముందే వేంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకున్న. చాలా టేస్ట్గా కూడా ఉన్నది. ఎప్పుడన్నా మనకు ఉపవాసాలు ఒక పొద్దులు అనుకున్నప్పుడు ఖాళీ కడుపుతోటి ఉండేదానికంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా ఒక పొద్దుల టైంలో, ఉపవాసాల టైంలో తినొచ్చు కూడా, చాలా మంచిది. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కు సపోర్ట్ చేయండి. యూపీ, ఢిల్లీ సైడ్ వాళ్ళు మాత్రం ఆలుగడ్డ, మోరంగడ్డ ఉడకబెట్టుకొని ఉపవాసాల టైంలో నల్లుప్పు వేసుకొని అయితే తింటారు. మన సైడ్ వాళ్ళు అంతగా తినరు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్దీ కూడా ఇది.